ముసాయిదా సిద్ధం. కార్పొరేషన్ సహా 9 పురపాలికల్లో 6,18,534 మంది ఓటర్లు. పురుషుల కంటే మహిళా ఓటర్ల సంఖ్య 9,623 మంది ఎక్కువ ఉన్నారు మహిళా ఓటర్లు. కార్పొరేషన్లో అత్యధిక ఓట్లు, తర్వాతి స్థానంలో గద్వాల. అతి చిన్న మున్సిపాలిటీగా అమరచింత, తర్వాత అలంపూర్. మొత్తానికి కొత్త సంవత్సరంలో పట్టణ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి చకాచకా ఏర్పాట్లు జరుగుతున్నాయి. పంచాయతీ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను గెలుపొందిన ఊపులో ఉన్న అధికార కాంగ్రెస్ ప్రభుత్వం జనవరిలోని మున్సిపాలిటీ ఎన్నికలు నిర్వహించేందుకు సుముఖంగా ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం నుంచి ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చేలోపు ఏర్పాట్లు పూర్తి చేసుకోవాలని ఎన్నికల సంఘం కూడా భావిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల నాటి జాబితా ఆధారంగా మున్సిపాలిటీలో వార్డులు, పోలింగ్ కేంద్రాల ఏర్పాటు, ముసాయిదా జాబితా, తుది ఓటర్ల జాబితాలను పూర్తి చేసుకోవాలని నిర్ణయించింది. ఈ మేరకు ఆయా మున్సిపాలిటీలకు ఇప్పటికే ఆదేశాలు అందగా గురువారం ముసాయిదా జాబితాను విడుదల చేశారు. 5వ తేదీన గుర్తింపు పొందిన అన్ని రాజకీయ పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించి అభ్యంతరాలు స్వీకరించనున్నారు. తర్వాత 10వ తేదీన తుది ఓటర్ల జాబితాను విడుదల చేయనున్నారు. అనంతరం వార్డుల వారీగా రిజర్వేషన్లను ఖరారు చేస్తే ఎప్పుడైనా నోటిఫికేషన్ విడుదల చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మొత్తం 21 పురపాలిక సంఘాలు ఉండగా అందులో మహబూబ్నగర్ జిల్లాలోని జడ్చర్ల, నాగర్ కర్నూలు జిల్లాలోని అచ్చంపేట పురపాలికలకు ఇంకా పదవీ కాలం ముగియలేదు. ఇక ఈ సంవత్సరం మే తర్వాతనే పదవీ కాలం ముగుస్తుంది. మిగిలిన 19లో మహబూబ్ నగర్ కార్పొరేషన్ కాగా మిగతా మున్సిపాలిటీలకు గత జనవరి 27నే పాలకవర్గం గడువు ముగిసింది. కానీ ఇప్పటి వరకు ఇన్ఛార్జీల పాలనే సాగుతుంది. ఈ నెలలో ఎన్నిక పూర్తి కాకపోతే ఆర్థిక సంఘాల నుంచి వచ్చే నిధులు వాపస్ పోతాయనే ఆందోళన కూడా ప్రభుత్వం వ్యక్తం చేస్తుంది. నేపథ్యంలోనే పురపోరుకు కసరత్తు వేగంగానే జరుగుతుందని చెప్పవచ్చు. ఫిబ్రవరి ద్వితీయార్ధ నుంచి పరీక్షల షెడ్యూల్ ఉన్న నేపథ్యంలో ఆ పరీక్షలు వచ్చే నాటికే ఈ ఎన్నికలు అనేది పూర్తి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అనేది మొదలు పెట్టింది. ఇక ఈ నెలలోనే ఎన్నికలు పూర్తి చేసేందుకు అన్ని సన్నాహాలు పూర్తి చేస్తుంది. ఇక పట్టణాల్లోనూ మహిళలే మెజారిటీ. ఇటీవల పూర్తయిన పంచాయతీ ఎన్నికల్లో పురుష ఓటర్ల కంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మహిళా ఓటర్లు అధికంగా ఉండగా పట్టణాల్లోనూ అదే సీన్ ఉంది. ఎందుకు అంటే అందరేమో మన మగజాతి మహారాజులు కదా, ఎక్కడున్న మహానాయకులు కదా, ఇక్కడ తినా తాగా తినా తాగా తినా తాగా అన్ని రోగాలు వీళ్ళకే పోతున్నారు. ఇంకా ఉమ్మడి జిల్లాలోని పురపాలికల్లో పురుష ఓటర్లు 3,04,438 మంది ఉండగా మహిళా ఓటర్లు మాత్రం 3,14,061 మంది ఉన్నారు. అంటే సుమారు 10,000 మంది అధికంగా, సుమారు అంటే 9,623 ఓట్లు మహిళా ఓట్లు అధికంగా ఉన్నాయి. ఒక కొల్లాపూర్ మున్సిపాలిటీలో మాత్రమే పురుష ఓటర్ల సంఖ్య ఎక్కువగా ఉంది. ఇక్కడ మహిళల కంటే పురుషుల ఓట్లు 144 ఎక్కువగా ఉండడం గమనార్హం. అయితే ఇతర ఓటర్లు ఉమ్మడి జిల్లాలో 35 మంది మాత్రమే ఉన్నారు. ఇందులో కార్పొరేషన్లో 14 ఓట్లు ఉండగా గద్వాలలో 10, వనపర్తిలో 8, ఇక కోస్గి, అలంపూర్, వడ్డేపల్లిలో ఒక్కో ఓటు చొప్పున నమోదయ్యాయి. అత్యధిక ఓట్లు మహబూబ్నగర్ కార్పొరేషన్లో 1,97,855 ఉండగా తర్వాతి స్థానంలో గద్వాల ఉంది. గద్వాలలో 65,370 ఓట్లు, వనపర్తిలో 64,584 ఓట్లు ఉన్నాయి. చిన్న మున్సిపాలిటీలో మరోసారి అమరచింతనే నిలిచింది. కొత్తగా ఏర్పడిన మద్దూరు, దేవరకద్ర మున్సిపాలిటీల కంటే ఇక్కడ తక్కువ ఓట్లు ఉన్నాయి. అమరచింతలో 9,217 ఓట్లు ఉండగా అలంపూర్లో 9,622 ఓట్లు ఉన్నాయి. మిగతా అన్ని మున్సిపాలిటీల్లో ఓటర్ల సంఖ్య 5 డిజిట్ దాటింది. ఉమ్మడి పాలమూరులో 19 మున్సిపాలిటీలో కలిపి 6,18,534 మంది ఓటర్లతో గురువారం ముసాయిదా జాబితా విడుదల చేశారు. ఇక 376 వార్డులు, 806 పోలింగ్ కేంద్రాలు. గత పురపాలిక ఎన్నికల కంటే ఈసారి మహబూబ్నగర్ కార్పొరేషన్ గా మారడంతో పాటు వార్డుల సంఖ్య పెరిగింది. గతంలో పంచాయతీలుగా ఉన్న మద్దూరు, దేవరకద్ర మున్సిపాలిటీలుగా మారాయి. వాటిలో మొన్న పంచాయతీ ఎన్నికలు జరగలేదు. కొన్ని పంచాయతీలను విలీనం చేసి మున్సిపాలిటీలుగా మార్చడంతో పురపాలికలతో పాటే ఎన్నికలు జరగనున్నాయి. ప్రస్తుతం విడుదల చేసిన ముసాయిదాలో మొత్తం 19 మున్సిపాలిటీలకు గాను 376 వార్డులు నిర్ధారించారు. కార్పొరేషన్ కొత్త మున్సిపాలిటీలు మినహా వార్డుల సంఖ్య దాదాపు పాతదే ఉంది. అయితే ఇందులో 806 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయనున్నారు. అత్యధికంగా మహబూబ్నగర్లో 200 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసేందుకు ముసాయిదా విడుదల చేశారు. దేవరకద్రలో 12 వార్డులకు 12 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు కానున్నాయి. మొత్తంగా చూస్తే వ్యవహార తీరు ఎట్లా తయారైందనంటే ఎన్నికలు నిర్వహణ అనేది కేంద్ర ప్రభుత్వం నిధులు రాని క్రమంలో, అంటే నిధులు రావనే భయంతో మాత్రమే ఈ రోజు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ కానీ ఈ కేంద్ర ప్రభుత్వం కనుక ఎన్నికలతో సంబంధం లేకుండా నిధులు కనుక మంజూరు చేస్తే సర్పంచ్ ఎన్నికలు కానీ ఇటు మున్సిపాలిటీ ఎన్నికలు కానీ ఏవి కూడా నిర్వహించే పరిస్థితి అనేది లేదు. దీనికి కారణం ఏంటంటే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు వీళ్ళకి కావాలి కాబట్టి ఈ నిధులతో అభివృద్ధి కార్యక్రమాల పేరుతో అవినీతి అక్రమాలు చేసి అధికార పార్టీకి సంబంధించిన నాయకులు దోచుకోవాలి కాబట్టి కాంట్రాక్టర్ల రూపంలో, అదేవిధంగా కమిషన్ల రూపంలో, అందుకోసం మాత్రం ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు అటువైపు పంచాయతీల్లో సర్పంచ్ ఎన్నికలు కానీ ఇటు మున్సిపాలిటీలో ఎన్నికలు కానీ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసుకుంటుంది. ఇప్పటికే సర్పంచ్ ఎన్నిక నిర్వహించింది, మున్సిపాలిటీ ఎన్నిక నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసుకుంటుంది. కానీ ఒకవేళ కనుక కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన 85% నిధులు కనుక ఈ ఎన్నికలతో సంబంధం లేకుండా క్రమం తప్పకుండా కనుక రిలీజ్ చేస్తుంటే ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు నిర్వహించేందుకు ముందుకు వెళ్ళేది కాదు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తేడా ఏమీ లేదనేది సుస్పష్టం. ఇక మున్సిపాలిటీల వారీగా ఓటర్ ముసాయిదా జాబితాను ఒకసారి మనం చూస్తే మిత్రులారా, మొత్తం మహబూబ్నగర్ మున్సిపాలిటీలో 97,006 99,000 9 మొత్తం పురుష ఓటర్లు, అదేవిధంగా మహిళా ఓటర్లు 97,675 ఏమో పురుష ఓటర్లు ఉంటే 1,00,166 మంది మహిళా ఓటర్లు ఉన్నారు. ఇక ఇతరులు 14 మంది ఉన్నారు. మొత్తం ఓట్లు 1,97,855 మంది మొత్తం ఓటర్లు. ఇక భూత్పూర్ మున్సిపాలిటీని చూస్తే 5,975 మంది పురుషులు, 6,085 మంది ఏమో మహిళలు, ఇక ఇతరులు లేరిడా. మొత్తానికి చూస్తే 12,064 మంది మొత్తం ఓటర్లు ఉన్నారు. దేవరకద్ర మున్సిపాలిటీని చూస్తే 4,909 పురుష ఓటర్లు, 5,161 మహిళా ఓటర్లు, ఇతరులు అనేది ఇక్కడ లేరు. మొత్తానికి 10,070 మంది మొత్తం ఓటర్లు ఉన్నారు. నారాయణపేట మున్సిపాలిటీని చూస్తే 17,244 మంది పురుష ఓటర్లు, మహిళా ఓటర్లు 18,216, మొత్తానికి 35,460 ఓట్లు ఉన్నాయి. ఇక మద్దూరుకు సంబంధించి 6,218 పురుష ఓటర్లు, 6,562 ఏమో మహిళా ఓటర్లు, 12,750 780 మొత్తం ఓట్లు. ఇక మక్తల్కు సంబంధించి 11,419 పురుష ఓటర్లు, 11,952 మంది మహిళా ఓటర్లు, 23,371 మొత్తం ఓట్లు ఉన్నాయి. ఇక్కడ కోస్గికి సంబంధించి 10,028 పురుష ఓటర్లు, 10,219 మహిళా ఓటర్లు, ఇతరులు ఒక్కరున్నారు. మొత్తానికి 20,248 మంది మొత్తం ఓట్లు. అలంపూర్కు సంబంధించి 4,681 పురుష, 4,940 మహిళా ఓట్లు, ఇతరులు ఒకరు, మొత్తానికి 9,622 మొత్తం ఓట్లు. వడ్డేపల్లి మున్సిపాలిటీకి సంబంధించి 5,256 పురుష, 5,347 మహిళా ఓట్లు, ఇతరులు ఒక్కరు, 10,604 మొత్తం ఓట్లు. ఐజకు సంబంధించి 11,233 పురుష ఓటర్లు, 11,790 మహిళా ఓట్లు, 23,023 మంది మొత్తం ఓట్లు. గద్వాలకు సంబంధించి 31,724 పురుష ఓటర్లు, 33,636 మహిళా ఓట్లు, ఇతరులు అత్యధికంగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో రెండవ స్థానంలో ఉంది. ఇతరుల్లో మహబూబ్నగర్ మున్సిపాలిటీ ఏమో 14 మంది ఉన్నారు ఇతరులు. అదేవిధంగా అత్యధిక ఓట్లు కూడా ఉన్నది 1,97,000 1,97,855 మంది మొత్తం ఓట్లు మహబూబ్నగర్ మున్సిపాలిటీకి సంబంధించి. అదేవిధంగా అత్యధిక ఓట్లు ఉన్నది సెకండ్ స్థానం 65,370 గద్వాలకు సంబంధించి. కల్వకుర్తి మున్సిపాలిటీని చూస్తే ఒకసారి పురుష ఓటర్లు 12,981 మంది, మహిళా ఓట్లేమో 13,053 మంది, ఇతరులు ఎవరు లేరు. మొత్తానికి చూస్తే 26,034 మొత్తం ఓట్లు ఉన్నాయి. నాగర్కర్నూలు మున్సిపాలిటీని చూస్తే 17,460 పురుష ఓటర్లు, 17,918 మహిళా ఓటర్లు, 35,378 మొత్తం ఓట్లు. కొల్లాపూర్కి సంబంధించి 9,807 పురుష ఓటర్లు, 9,663 మహిళా ఓట్లు, 18,581 మొత్తం ఓట్లు. మొత్తానికి ఉమ్మడి పాలమూరు జిల్లాలోని మున్సిపాలిటీలు అన్నింటిలో చూస్తే పురుష ఓటర్లు ఈ మహిళా ఓటర్ల కంటే ఎక్కువగా ఉన్నది కేవలం ఎక్కడంటే కొల్లాపూర్లో మాత్రమే. ఇక అన్ని మున్సిపాలిటీల్లో ఉన్నది అత్యధికంగా మహిళా ఓట్లు ఎక్కువ ఉన్నాయి పురుషుల ఓట్ల కంటే. ఎందుకంటే మనోళ్ళకు తాగుడు తిండి ఎక్కువైంది, అలవాట్లు మారిపోయినాయి కాబట్టి. ఇక వనపర్తి మున్సిపాలిటీని చూస్తే 31,845 ఏమో పురుష ఓటర్లు, 32,731 ఏమో మహిళా ఓటర్లు, ఇతరులు ఏమో 8 మంది. మొత్తానికి 64,584 మొత్తం ఓట్లు. పెబ్బేరుకి సంబంధించి 7,076 మంది పురుషులు, 7,257 మహిళా ఓట్లు, 14,333 మొత్తం ఓట్లు. కొత్తకోటకు సంబంధించి 8,879 పురుషులు, 9,424 ఏమో మహిళా ఓట్లు, 18,303 మొత్తం ఓట్లు. ఆత్మకూరుకు సంబంధించి 5,624 పురుష ఓట్లు, 6,013 మహిళా ఓట్లు, 11,637 మొత్తం ఓట్లు. అమర్చింతకు సంబంధించి 4,404 పురుష ఓట్లు, 4,813 ఏమో మహిళా ఓట్లు, 9,217 మొత్తం ఓట్లు. మొత్తానికి మొత్తం చూస్తే పురుష ఓట్లు ఉమ్మడి పాలమూరు జిల్లాలో 3,44,038. ఇక మహిళా ఓట్లేమో 3,14,061 మంది, అంటే సుమారు 14,000 మంది ఎక్కువగా ఉన్నారు. టోటల్ గా ఇతరులు చూస్తే 35 మంది. మొత్తం ఓట్లు చూస్తే 61,85,034 మొత్తం ఓట్లు అనేది సుస్పష్టం మిత్రులారా. ఇక మొత్తానికి ఈ మార్చి చివరి వరకు ఎన్నికలు కనుక నిర్వహించకుంటే కేంద్రం నుంచి రావాల్సిన డబ్బులు ఏవైతే రిటర్న్ పోవడం జరుగుతుంది ఆర్థిక సంఘం నిధులు అనేది. కాబట్టి ఈ ఆర్థిక సంఘం నిధులు వీళ్ళకి రాష్ట్ర ప్రభుత్వానికి కావాలి కాబట్టి ఈరోజు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. కానీ లేదంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి భారత రాజ్యాంగ పద్ధతిగా నడుచుకోవాలనో, లేదంటే విలువలను, హక్కులను, పద్ధతులను, ప్రజల హక్కులను కావచ్చు, ప్రజలకు ఇచ్చినటువంటి భారత స్వాతంత్రం ఏదైతే ఓటు హక్కు ఉందో వీటిని సద్వినియోగం చేసుకోవాలని, లేదంటే సన్మార్గంలో నడిపించాలని కాంగ్రెస్ పార్టీకి లేదని సుస్పష్టం. కేవలం డబ్బు కోసం, నిధుల కోసం, కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కోసం మాత్రమే ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది తప్ప ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో లేదనేది సుస్పష్టం. ఇది కాంగ్రెస్ కానీ, గతంలో టీఆర్ఎస్ కానీ, ప్రాంతీయ పార్టీలన్నీ వ్యవహార తీరనేది ఈ విధంగా కొనసాగడం నిజంగా దురదృష్టకరం. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ కానీ, ప్రాంతీయ పార్టీలు కానీ.